ఆఫర్లే ఆఫర్లు అండి బాబోయ్. ముందైతే ఈ వీడియోని సేవ్ చేసుకొని పెట్టుకోండి. ఎన్ని ఆఫర్లు అంటే మన ఇంట్లోకి కావాల్సినవి అన్నిటి మీద ఇక్కడైతే ఆఫర్లు ఉంటాయి. ఒకే షాపింగ్ మాల్లో మన ఇంటికి కావాల్సినవి కానీ, గ్రాసరీస్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ ఏవైనా కానీ విత్ ఆఫర్లతో పాటు వీడియోలోని చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, రీజనబుల్ ప్రైస్ తోటి. అలానే ఇది పెద్ద షాపింగ్ మాల్ కాదండి, ఒకటి బజార్ అన్నమాట. అంటే ఏంటంటే రిలయన్స్ మార్ట్ బజారు. ఇక్కడ మనకి కుర్తీస్ కానీ, మనకి రెగ్యులర్గా లేడీస్ వాడుకునేవి, చిన్నపిల్లలు వాడుకునేవి, జెంట్స్ వాడుకునేవి విత్ ఏంటంటే టాపులు అనుకోండి త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ ఉంటాయి. జెంట్స్ కూడా అంతే ఉంటాయి. చిల్లర అయితే ఇంకా తక్కువ ఉంటాయి. అంటే మీకు మరీ క్వాలిటీలో కావాలంటే కాదు, ఇక్కడ నార్మల్గా ఉంటాయి, రీజనబుల్గా ఉంటాయి, అన్నీ ఉంటాయి. మన లేడీస్ సంబంధించినవి బట్టలే కాదండి, ఇంట్లోకి కావాల్సినవైనా, ఎలక్ట్రిక్స్ వస్తువులైనా, గ్రాసరీస్ అయినా కానీ, మనకు సామాన్లైనా కానీ రీజనబుల్ ప్రైజ్లో అయితే దొరుకుతుంది. ఇదేంటంటే రిలయన్స్ మార్ట్ అండి. ఇంకా సూట్ కేసులు అయితే చెప్పనవసరం లేదు, ఎన్ని ఆఫర్లు అంటే అన్ని ఆఫర్లు. నేను మొన్న దిల్సుఖ్ నగర్లో తీసుకున్నాను సూట్ కేసులు, లేకపోతే కంపల్సరీగా సూట్ కేసులు తీసుకునేదాన్ని అండి. ఇది ఒక కంపెనీ, అంటే మరీ పెద్ద పెద్ద కంపెనీస్ కాదు, మామూలు కంపెనీసే ఉన్నాయి. అయితే రీజనబుల్గా ఉన్నాయండి, నాకు మంచిగా అనిపించినాయి. మనకి ట్రావెలింగ్కి వెళ్ళేటప్పుడు మనకి తెలుసు కదండి, మనకి ఇలాంటివి అయితే మంచిగా ఉంటాయి. మనం లాక్ వేసుకోవటానికి కానీ, మనం ఏదన్నా భద్రపరచుకోవటానికి కానీ లాక్ సిస్టమ్ బాగుండిద్ది. విత్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు ఉన్నాయి చూసారు కదండి. అంటే టూ కలిపి ఫైవ్ థౌజండ్ అలా ఉంటాయి. ఇంకా షూస్ అయితే చెప్పలేమండి, జెంట్స్ అయినా లేడీస్ అయినా షూస్ అయితే చాలా చాలా ఆఫర్లు ఉన్నాయి. Two ninety nine, three ninety nine చూసారు కదా. అంటే రెగ్యులర్గా మన వాకింగ్కి వెళ్ళటానికి కానీ అవన్నమాట. ఇవి కూడా లేడీస్కి సంబంధించినవి. మనకి టాప్స్ కానీ, మనకి ఇలా ఫ్యాషన్ ఫ్యాషన్గా ఇప్పుడు ఫ్యాషన్గా అమ్మాయిలు త్రీ బై ఫోర్త్ షార్ట్స్ కానీ, అలానే మనకి ఇంట్లో ఉన్నప్పుడు ఫ్రీగా ఉన్నప్పుడు ఇలాంటి నిక్కర్లు వేసుకోవటం కానీ, మనకి సెట్స్ కానీ ఉన్నాయండి. చాలా చాలా ఉన్నాయి. అలానే మనకి లేడీస్కి సంబంధించినవి హెయిర్ ఆహ్, డ్రైయర్ గానీ, హెయిర్ సంబంధించినవి ఉంటాయి కదా! అవి కూడా ఉన్నాయి. అలానే మనకి మిక్సీలు గానీ, మిక్సీలు అన్నీ ఉన్నాయండి. అంటే ఫిలిప్స్ అలాంటివి లేవు. మన నార్మల్‌వి అయితే ఉన్నాయి. అందుకే అంత తక్కువ రేటు ఉన్నాయి. థర్టీన్ హండ్రెడ్ ఆ హండ్రెడ్ అంటే మరి క్వాలిటీ కావాలంటే ఆహ్, చాలా ఉంటాయి. వండర్ చెఫ్ ఉంది. ఇంకా మనకి ఫిలిప్స్, ఫిలిప్స్ నాకు ఎక్కడ కనిపించలేదండి. ఆహ్, ప్రిస్టేజీ ఉంది. ఓవెన్లు, ఓవెన్లు కూడా ఆహ్, చూసారు కదా, ఓవెన్లు three thousand, four thousand, six thousand ఈ రేంజ్లో ఉన్నాయండి. ఇవి కన్వెక్షన్ కాదు, నార్మల్గా ఇవి బజాజ్ ఉంది, ఇవి ఉన్నాయి. ఇంకా మనకి ఇంజక్షన్ స్టవ్స్ ఇంకా చాలా చాలా ఉన్నాయండి. ఇది మా ఇంటికి చాలా దగ్గరగా ఉంటుంది. ఇది టోలీ చౌక్, టోలీ చౌక్ కాదండి, అత్తాపూర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు లక్ష్మీనగర్ అని ఉంటుంది. లక్ష్మీనగర్ దగ్గర ఉంటుంది. కెటిల్స్, ఐరన్ బాక్సు, గ్రైండర్లు ఇవన్నీ కూడా బటర్ఫ్లై గ్రైండర్ అండి, చాలా బాగుంది. ప్రిస్టేజ్ ఉంది. ఇంకా చాలా చాలా ఉన్నాయి. మీకు ప్రీతి ఉంది, ప్రీతి జోడియాక్ ఉంది కదా, ప్రీతి జోడియాక్ కూడా ఉంది. హ్యాండ్ బ్లెండర్లు, ఇంకా మనకి school bags, luggage bags, travel suit కేసులు ఇవన్నీ ఒక సెక్షన్ అయితే, మన ఇంట్లో కావాల్సినవి ప్లాస్టిక్ కానీ గ్రాసరీస్ కానీ అవన్నీ కూడా ఒక సెక్షన్ ఉంటుందండి. వెజిటేబుల్స్ ఉంటాయి, ఫ్రూట్స్ ఉంటాయి, మనకి అన్నీ. ఇంకా సూపర్ మార్కెట్ అంటే ఎలా ఉండిద్దండి, అన్నీ ఉంటాయి కదా. ఇక్కడ సూపర్ మార్కెట్ ప్లస్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి అన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది. కానీ నేను వెళ్ళింది ఒకదానికి, ఇవన్నీ నాకు అవసరం లేదు. అంటే మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, అంటే రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, అలానే కొన్ని క్వాలిటీ కూడా బాగున్నాయి, అందరు కూడా కొనుక్కోవచ్చండి. ఎందుకంటే ఈ బ్యాగ్స్ కూడా మనకి థౌజండ్, సిక్స్ హండ్రెడ్, అలానే ఎయిట్ హండ్రెడ్, నైన్ హండ్రెడ్ ఇలా ఉన్నాయి అన్నమాట మనకి ట్రావెల్ బ్యా బ్యాగ్స్. ఇది ఎల్లో కలర్ బ్యాగ్ నాకు చాలా బాగుందండి. థర్టీన్ హండ్రెడ్ డిస్కౌంట్లు ఉన్నాయి, ప్రతి దానికి కూడా డిస్కౌంట్లు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి మ్యాట్లు అండి, ఇంట్లో మ్యాట్లు. ఇంకా పైన చూడండి ఎన్ని సూట్ కేసులు ఉన్నాయి అన్నీ అండి. సరుకులు కానీ, మ్యాట్స్ కానీ, ప్లాస్టిక్ కానీ, టవల్స్ కానీ చూసారు కదా, ఆ చివరి దాకా ఉండిద్ది, అన్నీ ఉంటాయి. ఇది వచ్చేసి మొత్తం స్టేషనరీ అండి. అంటే మనకి సూపర్ మార్కెట్లో ఎలా ఉంటాయండి, ఇక అన్నీ ఒక్కొక్క టై ఒక్కొక్క ర్యాక్కి ఒక్కొక్కటి ఉంటాయి అన్నమాట.
మొత్తం ఇక్కడే తీసుకోవచ్చు మన ఇంట్లోకి. టవల్స్ అండి ఇవన్నీ కూడా బై వన్ గెట్ వన్ కూడా ఉన్నాయి. నైంటీ నైన్ టవల్స్ ఇవి చూశారు కదా. పార్లర్ టవర్స్, ఇంట్లో టవల్స్, ప్లాస్టిక్ ఇవి ఇవన్నీ ఉన్నాయి. నేను కొన్ని వాటికి వెళ్ళాను కానీ నాకు అక్కడ ఒకటి దొరకలేదు. సో నేను వేరే చోటుకి వెళ్ళాను. పిల్లోస్ ఉన్నాయి, బెడ్షీట్లు ఉన్నాయి, డబల్ కాట్ బెడ్షీట్లు కానీ సింగిల్ బెడ్షీట్స్ కానీ ఇలా ప్రతిదీ ఉన్నాయండి. లేదు అనటానికి లేదు. ఇక్కడ సూపర్ మార్కెట్ పెద్దది ఉండిద్దండి. ఇది మనకి అత్తాపూర్ వెళ్ళే రూట్లోనే ఉండిద్ది అనమాట. ఇవన్నీ కుక్కర్లు అండి, బటర్ఫ్లై, ప్రిస్టేజీ, పిజాను ఇవన్నీ ఉన్నాయి. మనకి ఫైవ్ లీటర్ నుంచి, త్రీ లీటర్ నుంచి, వన్ లీటర్ నుంచి అన్నీ అన్నీ ఒకటే చోట దొరుకుతాయండి. నేను వెళ్ళింది వేరే దానికనమాట. నేను ఇక్కడ నైఫ్ ఒకటి తీసుకున్నాను, నైఫ్ బాగుంది. ఇవన్నీ కూడా ప్లాస్టిక్ బాక్సులు, లైక్ ఇంట్లోకి కావాల్సినవి స్టీల్ ప్లేట్లు కానీ ప్లాస్టిక్ కానీ, అలానే మనకి ఈ బట్టలు అవన్నీ చూసాం కదండి, పింగాణీలు కానీ ఇవన్నీ చూసారు కదా. ఇవన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో నాకు రీజనబుల్ అనిపించిందండి. అంటే ఇది షాపింగ్ మాల్ అంటే నార్మల్గా మనకి రిలయన్స్ మార్ట్ ఇవి ఉంటాయి కదా అలా అండి. ఈ బౌల్స్ ఇవన్నీ చాలా చాలా బాగున్నాయి ఆఫర్లో. ఈ బౌల్ వచ్చేసి వన్ ఫార్టీ అండి. ఓవెన్లో పెట్టుకోవటానికి మంచిగా ఉండిద్ది. నాది పగిలిపోయింది, నేను నెక్స్ట్ టైం తీసుకోవాలి. చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి, సెట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మనకి ఇక్కడ గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. గిఫ్ట్ ప్యాకింగ్లకు మనకి ఇవ్వటానికి ప్యాకింగ్స్ ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ మ్యాట్లు అండి, మ్యాట్లు, హ్యాంగర్స్, మన ఇంట్లో బకెట్స్ కానీ డస్ట్బిన్లు కానీ ఇంకా ప్రతిదీ అది ఇది అని కాదు, ఒకటి రెండు అని కాదు, మొత్తం ఏ టు జెడ్ అయితే ఇక్కడ ఉంటాయండి. ఇవి చూసారు కదా, ఇంట్లో స్పూన్లు ఇవన్నీ. అంటే ఇక సూపర్ మార్కెటేనండి. సూపర్ మార్కెట్లో ఇవి ఉంటాయి నార్మల్గా. కాకపోతే ఏంటంటే ఇక్కడ బట్టలు, సూట్ కేసులు ఇవి కూడా ఉన్నాయి అదే అనమాట. అది కాక మా ఇంటికి చాలా దగ్గరగా వాకబుల్ అనమాట. ఈ ప్లేట్ మాత్రం కొంచెం కాస్ట్ అనిపించిందండి నాకు. దాదాపు five hundred, three hundred, four hundred దాకా ఉంది. ఇక సోప్స్ అయితే షాంపూస్, సోప్స్, బ్యూటీకి సంబంధించినవి అంటే నార్మల్ ఇవి చూసారు కదండి, మొత్తం చాలా పెద్దగా ఉండిద్దండి. సో ఇంక నేను వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను తక్కువ చెప్తున్నాను. మన ఓపిక అండి. ఎగ్స్ ఇక్కడ వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇవి కూడా ఉన్నాయి. నేను ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను, నైఫ్ ఒకటి తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఫ్రూట్స్ అండి. మనకి ఫ్రూట్స్ ఇక్కడ కన్నా మనకు బయట తీసుకుంటేనే బాగుంటాయి ఫ్రూట్స్. ఇది తీసుకుందాం అనుకున్నా కానీ నేను బయట తీసుకున్నానండి. ఇది నిన్నటి వీడియో, ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. బుధవారం వీడియో నేను గురువారం పోస్ట్ చేస్తున్నాను. సో ఇదండి స్మార్ట్ బజారు, మా ఇంటికి చాలా దగ్గరగా ఉండిద్ది అనమాట.
ఎంత పెద్దగా ఉందోనండి. సో ఇప్పుడు నేను ఏమేమి తీసుకున్నాను అనేది వీడియోలో చెప్తాను.
నిన్న నేను షాపింగ్కి వెళ్ళాను. Shopping అంటే shopping కాదులండి, సూపర్ మార్కెట్ అనమాట. మా ఇంటి దగ్గరే ఉండిద్ది లక్ష్మీనగర్లో. ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు నేను బ్లాక్ మే హెన్న అయితే తీసుకొచ్చుకున్నాను. ఎందుకంటే వైట్ హెయిర్ వస్తుందండి, ఏది వాడినా కానీ పోవట్లేదు వైట్ హెయిర్. ఇంకా ఇంకా కవర్ చేసుకోవటమే కదండి, ఇంకా ఇంకా తప్పదు కదా. ఇంకా అది మనం ఎన్ని చేసినా కానీ పోవట్లేదు. మొన్న వచ్చేసి గార్నియర్ వాడితే అంత రియాక్షన్ వచ్చింది. అందుకే నేను ఇది వేగాస్ వాళ్ళది హెర్బల్ బ్లాక్ మెహిందీ ఖాదీ ఇదైతే తీసుకొచ్చానండి. దీన్ని అయితే ఈవినింగ్ పెట్టుకోవాలి. సింపుల్గానే నార్మల్గా సూపర్ మార్కెట్కి నార్మల్గా వెళ్ళాను. ఇంకోటి నైఫ్ అండి, ఇంకా నైఫ్ తీసుకొచ్చుకున్నాను. ఎందుకు నైఫ్ అంటే మొన్న మొక్కలు పెడదామని పెద్ద పెద్ద బాటిల్స్ ఉంటే వాటర్ బాటిల్స్, ఆ బాటిల్స్ని అన్ని నైఫ్తో కట్ చేశారండి మా హస్బెండ్. అందువలన అవి పని చేయటం లేదు. అంటే ఇంకా ఆ వాటర్ క్యాన్లు అయితే కట్ చేసి మొక్కలు పెట్టాము. దానివలన అది గ్యాస్ మీద పెట్టి కాల్చడం వలన ఇంకా అవి పని చేయట్లేదు. సో అందుకే ఇంకా నేను చాకు, ఎందుకంటే మనం ఎక్కువ నేను కట్టర్ మీద చాకుతోనే చేస్తానండి. ఎప్పుడన్నా ఒకటి కత్తిపీట అయితే అసలు మాకు లేదు, మేము వాడను. ఇంకా చాపింగ్ బోర్డు ఉంటుంది కదా, ఆ బోర్డు మీదే చేస్తామన్నమాట. అమ్మో చాలా షార్ప్గా ఉండిద్దండి. ఇది ఒకటి తీసుకొచ్చాను, సింపుల్గానే తీసుకొచ్చానండి. ఇంకోటి ఇది ఒకటి టూత్ బ్రష్ ఒకటి తీసుకొచ్చాను. అలానే ఒక చిన్న బకెట్ ఒకటి తీసుకొచ్చుకున్నానండి. ఎందుకంటే మాది సెకండ్ ఫ్లోర్ కదా, కిందకి పాలాయన వచ్చినప్పుడు కానీ ఏదన్నా కూరగాయలు కింద బయటికి వెళ్ళినప్పుడు వేయటానికి కానీ ఈజీగా ఉండిద్ది. బకెట్ పగిలిపోయింది, అందుకే దానికి తాడు కట్టడానికి తాడు ఒకటి తీసుకొచ్చాను. బకెట్ కూడా బయటే ఉందండి, ఇంక నేను బకెట్ బయట ఏం చూపించలేను. కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా ఫ్రూట్ బాగుందని ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇదేనండి, సింపుల్గా వెళ్ళాను. అంటే వీడియో చేశాను కాబట్టి ఇవి చూపించాను, లేకపోతే అసలు ఇవి చూపించేదాన్ని కాదు. నార్మల్గా చేసాము అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.